నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిందనే విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలోనే కర్త కర్మ క్రియగా రాజ్ కసిరెడ్డి గారిని అయితే అరెస్ట్ చేశారు. అయితే ఈ క్రమంలో రాజ్ కసిరెడ్డి గారు డ్రైవర్ అండ్ గన్ మ్యాన్ ని కూడా విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఎన్నికల సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు తరలిస్తున్నారంటూ, తనపై కేసు పెట్టాలని చూస్తున్నారంటూ ఆయనే స్వయంగా మీడియా ముందొచ్చి చెప్పినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో రాజ్ కసిరెడ్డి గారిని కర్త కర్మ క్రియాగానైతే అరెస్ట్ చేశారు. అండ్ అలాగే ఆయన డ్రైవర్ని అండ్ గన్మెన్ని కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఇది పక్కన పెడితే ఎన్నికల సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు తరలించారని, ఆయనపై కేసు పెట్టబోతున్నారంటూ ఆయనే స్వయంగా మీడియా ముందు వచ్చి అయితే చెప్పారు. ఏమంటారు మేడం దీని గురించి?
అసలు ఎక్కడైనా ఎలా ఉంటుందండి, కేసు పెట్టకుండానే నా మీద కేసు పెడతారు అని ఒకళ్ళు వచ్చి చెప్తున్నారంటే అసలు మీకు ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా ఇట్లా?
అంటే ముందుకు ముందే ఆయనే వచ్చి
ఆయనే నేనే దొంగని, నన్ను అరెస్ట్ చేస్తారు, నేను ఇది రెండు వందల నుంచి ఐదు వందల కోట్లు నేను ఎన్నికల ముందు తరలించాను, ఆ ఇప్పుడు నా దగ్గర గన్మ్యాన్ గా పనిచేసిన ఒక గిరి అనే ఒక కానిస్టేబుల్ ని ఇప్పుడు విచారిస్తున్నారు, అతను బెదిరిస్తున్నారు, ఆ నా డ్రైవర్ ని సహాయకుడిని కూడా బెదిరించారు చెప్తున్నాడు ఆయన.
అవును అవును, అవును,
అసలు చిత్రంగా లేదు. అంటే మీకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్లే నిజాలు ఒప్పేసుకుంటున్నారు.
అవును అవును,
మనం నిన్న మాట్లాడాము, ఇవాళ నిజమైపోయింది చూడండి. అంటే ఈయన ఏమంటున్నాడు, అసలు ఎనిమిది కోట్లు మనం నిన్న మాట్లాడాం, హైదరాబాద్ నుంచి తరలించారు సూర్యాపేట దగ్గర అట్టపెట్టెల్లోను అని.
సూర్యాపేటలోను,
అది నేను అన్ని దానికి ఎవిడెన్స్లు ఇచ్చాను, నాకు ఇంకా డబ్బులు రిలీజ్ అవ్వలేదని ఈయన అంటున్నాడు. ఇవి చెవిరెడ్డి డబ్బులే అని ఇప్పుడు అర్థం అవుతుంది. అంటే అప్పుడు కూడా మనం మాట్లాడాం, ఎన్నికల ముందు కూడా చెప్పాం మనం. సో ఇప్పుడు మీకు మొత్తం కథ కర్త కర్మ క్రియ రాజు కసిరెడ్డి అయితే రాజు కసిరెడ్డి ఎవరికి పంపించాడు, అసలు చెవిరెడ్డికి ఎందుకు పంపించాడు అంటే తిరుపతిలో బై హుక్ are cook గెలవాలని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు అప్పుడు. ఎందుకంటే అక్కడ ఉండే క్యాండిడేట్ గురించి వాళ్ళకి తెలుసు, టీడీపీ నిలబెట్టింది కాబట్టి వీళ్ళు డబ్బులు ఎంత వెచ్చించారు, డబ్బులు ఎలా ఖర్చు పెట్టారు. సో మీకు మొత్తం లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బులు సగం తాడేపల్లికి వెళ్ళిపోతే మిగతా సగం ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాగా ఎవరెవరికి వెళ్ళాయి అంటే రెండు వందల నుంచి ఐదు వందల కోట్లు అంటే ఒక్కొక్కరికి, అంటే ప్రతి నియోజకవర్గానికి వెళ్ళ వెళ్ళాయా లేదా ఇంపార్టెంట్ గా అనుకున్న నియోజకవర్గాలకు వెళ్ళాయా, అసలు ఏ ఏ వ్యక్తులకు వెళ్ళాయి, ఇప్పుడు ఎవరు ఎంత లబ్ధి పొందారు, ఈ రెండు వందల నుంచి ఐదు వందల కోట్లు పంచారా దాచుకున్నారా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీని మీద దృష్టి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పంచలేదని తెలిసింది అనుకోండి, ఇంక వీళ్ళందరి పని అవుట్.
లేదు వీళ్ళు పంచారు అంటే ఎంత పంచారు, అసలు ఈ డబ్బులు ఎక్కడ దాచారని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టారు.
సో మేడం, మరి లిక్కర్ స్కామ్ కి సంబంధించిన కమిషన్ కూడా ఇద్దరు ఎంపీ అభ్యర్థులకైతే కొన్ని డబ్బు కట్ట మూటలైతే అందాయంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి, ఏమంటారు మేడం?
ఒక సిట్టింగ్ ఎంపీ అప్పట్లో, తర్వాత ఒక కొత్తగా నిల్చున్న ఎంపీకి వెళ్ళాయని మనకు తెలుసు. ఈ ఎనిమిది కోట్లు అంటే ఎనిమిది కోట్లే కాదు, రెండు వందల నుంచి ఐదు వందల కోట్లని ఈయనే ఒప్పుకున్నాడు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మనకు ఒక క్లూ ఏంటంటే ఆ టైంలో ఒక్కొక్కరి దగ్గర వందల కోట్లు ఉన్నాయి. అంటే ఎలక్షన్ ముందు డబ్బులు సంచులు వెళ్ళిపోయాయి, గోను సంచులు, అట్టపెట్లు. సో ఒక కంటైనర్ యాక్చువల్గా నేను విన్నది ఏంటంటే హైదరాబాద్లో అమీర్పేట దాటాక మూ మూసాపేట లేకపోతే ఎక్కడో అది ఎగ్జాక్ట్ నాకు తెలీదు ఏరియా, అక్కడ ఒక కంటైనర్ ఎలక్షన్స్ ముందు అక్కడే ఉంది. ఆ కంటైనర్ నిండా సారీ ఆ కంటైనర్ నిండా డబ్బు ఉందని. సో అది ఎవరు ఎందుకు చెప్పలేదు అని మీరు అడగచ్చు. అప్పుడు ఉన్నది కేసీఆర్ ప్రభుత్వం, అంటే కేసీఆర్ ప్రభుత్వం టైంలో ఇది ఉంది, రేవంత్ రెడ్డి గారు వచ్చాక కాదు. రేవంత్ రెడ్డి గారు రాకముందు ఒక కంటైనర్ అక్కడ ఉందిట. నిన్న ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనకు తెలియదు అది, అది నిజమా కాదా అనేది వాళ్ళు వెరిఫై చేయాలి, ప్రభుత్వాలు వెరిఫై చేయాలి. సో ఆ కంటైనర్ డబ్బులు కేసీఆర్ ద్వారా హైదరాబాద్కి సారీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాయా? ఎందుకంటే గతంలో కూడా కేసీఆర్ హెల్ప్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి వెయ్యి కోట్లు వెళ్ళాయని మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఈ కంటైనర్ డబ్బు లిక్కర్ డబ్బా, లేదు ఈ కంటైనర్ డబ్బు కేసీఆర్ ఇచ్చారా, ఇది కూడా తేలాలి. ఎందుకంటే ఇప్పుడు లక్షలు కోట్లు సారీ వేలు వందలు కాదు, ఇప్పుడు లక్షలు లేకపోతే వేల కోట్లు ఇవే మాట్లాడుతున్నాం మనం. అంటే వీళ్ళ హయాంలో అంటే మనుషులు అలాగే ఉన్నారు, ప్రజలు ఆర్థికంగా వాళ్ళు పుంజుకోలేకపోతున్నారు, కష్టపడుతూనే ఉన్నారు. కానీ ఈ కొద్ది మంది మాత్రం విదిన్ నో టైం లక్షల కోట్లు సంపాదించేసుకున్నారు, లేదు వేల కోట్లు, లేదు వందల కోట్లు. ఎవడు మాట్లాడినా రెండు వందల టు ఐదు వందల కోట్లు అంటే ఏంటండి అది? అసలు డబ్బు ఊహించుకుంటేనే మన కళ్ళు తిరుగుతాయి. అంటే మనం ఎప్పుడు చూడలేదు కదా లైఫ్లో. నాలాంటి వాళ్ళు, నేను అయితే ఎవరి దగ్గర ఒక కోటి రూపాయలు చూసాను నా లైఫ్లో. అంటే అట్లా క్యాష్ చూడడం అంటే మనం బ్యాంక్ వెళ్తే కొద్దిగా చూస్తాం మనం అంతే, అంతకుమించి మనకు తెలియదు. కానీ రెండు వందలు మూడు వందలు ఐదు వందల కోట్లు అంటే జస్ట్ ఇమాజిన్, ఈ రూమ్ సరిపోదేమో మనకి. అంటే అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేవాడు ఇవాళ భయపడి బయటకు వచ్చి మాట్లాడుతున్నాడా అంటే నా మీద కేసు పెడతారు కాబట్టి ముందే మనం వాగేస్తే ఏమీ లేదని ప్రజలు అనుకుంటారు, రేపొద్దున మనం వాదించడానికి అవకాశం ఉంటుంది. లేదు మనం జైలుకి వెళ్ళినా కూడా అన్యాయంగా కేసు పెట్టారని అనిపించుకోవటానిక అసలు ఇక్కడ విషయం మనకు అర్థం కాలే.
లేదు ఈయన ఏమి హింట్ ఇస్తున్నాడు, ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాడా, జగన్మోహన్ రెడ్డి నుంచి తప్పుకుంటాడా ఆయన దగ్గర నుంచి, అది కూడా ఆలోచించాలి ఇప్పుడు. ఎందుకంటే ఎవడికి వాడు సర్దుకోవడానికే చూసుకుంటారు.
అవును.
ఇప్పుడు మనం అరెస్ట్ అవుతామని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు. అందుకని ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా తెలివిగా ముందుగానే మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి ఇవాళ చెవిరెడ్డి మాటలు పట్టుకుని ఇప్పుడు మొత్తం తీగ కదిలింది కాబట్టి డొంకని కదపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ వ్యవస్థలో ముఖ్యంగా పోలీసుల మీద ఉంది.
మేడం, మొన్నటి వరకు చూసుకుంటే ఎవరైతే నలుగురు మనం అనుకున్నామో, అంటే ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి గారు, కసిరెడ్డి గారు అండ్ గోవిందప్ప బాలాజీ గారిని అయితే డివైడ్గా సపరేట్ సపరేట్గా విచారణ చేశారు. కాకపోతే మొన్న చూసుకుంటే మాత్రం నలుగురిని కూర్చోబెట్టి మధ్యలో లిక్కర్ని పెట్టి అయితే వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేశారు. అయితే ఆ విచారణలో కసిరెడ్డి గారు అయితే నన్ను ఆ పేర్లు అడగద్దు, ఒకవేళ ఆ పేర్లు చెప్తే నా పని అవుటే అంటూ కూడా ఆ విచారణలో అని చెప్పినట్టు తెలుస్తుంది. అంటే ఏ విధంగా ఇప్పుడు ఆ కేసు ముందుకెళ్తుందని చెప్పొచ్చు అంటారు?
అంటే ఆ పెద్ద శక్తి ఎవరు, ఆ పేరు చెప్తే ఇవాళ ఇదే నాకు చివరి రోజు అవుతుందని ఆయన అన్నారు.
అవును.
గిరి కూడా నిన్న అదే చెప్పాడు, నేను ఆ పేరు నేను ఉచ్చరించానంటే నాకు అదే చివరి క్షణం అవుతుంది అన్నాడు ఆయన. అంటే ఇవాళ చెవిరెడ్డి ఏ రకంగా బెదిరించి ఉంటాడు ఆ గిరిని, ఆ కసిరెడ్డిని ఏ రకంగా బెదిరించి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, మీకు అర్థమైంది. మీరు చెప్పండి లిక్కర్ అక్కడ పెట్టి, అంటే లిక్కర్ బ్రాండ్స్ అన్ని అక్కడ పెట్టి ఇగో ఇంత ఇన్ని బ్రాండ్స్ ఈ రకాలు, తర్వాత మీరు ఈ రకంగా చేస్తారు అని నలుగురిని కూర్చోపెట్టి మాట్లాడాక జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తాను భయపడ్డాడు. కానీ మొత్తానికి విషయం అయితే తేటతెల్లం అయిపోయింది, వాళ్ళందరూ ఒప్పుకున్నట్టే క్లియర్ గా. కాబట్టి ఇక్కడ ఇంకా జరగాల్సింది ఏంటంటే ఎప్పుడు అరెస్ట్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డిది? నిన్న చెప్పుకున్నట్టుగా పదకొండో తారీఖు ఉంటుందా, పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఉంటుందా, లేదు కొంతమంది అలా చేస్తేనే బాగుంటుందని సజెషన్స్ కూడా ఇచ్చారు మనం మాట్లాడిన దానికి. కాబట్టి ఏమైతుంది అనేది చూడాలండి. మరి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏమి పథకాలు రచిస్తున్నాడు యలహంకలో కూర్చుని అనేది కూడా మనకు తెలియాలి.
ఓకే ఓకే మేడం, నమస్తే.